కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల తెలంగాణ చౌక్ వద్ద మలబార్ గోల్డ్ షోరూంలో నూతనంగా ఏర్పాటు చేసిన నగల విభాగాన్ని నేడు మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రారంభించారు. కరీంనగర్, జనవరి పది రెండు వేల ఇరవై ఆరు. ప్రపంచంలోని ప్రముఖ ఆభరణాల రిటైలర్లలో ఒకటైన మలబార్ గోల్డ్ డైమండ్స్ తెలంగాణలోని ముఖ్యమైన ప్రాంతీయ మార్కెట్లలో తమ లభ్యత, కస్టమర్స్ అనుభవాన్ని మెరుగుపరచడంపై బ్రాండ్ యొక్క నిరంతర దృష్టిని పునరుద్ఘాటిస్తూ తాజా ఆధునీకరించిన రూపంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కరీంనగర్ షోరూంను పునఃప్రారంభించినట్లు వెల్లడించారు. ఉత్తర తెలంగాణలో ఆభరణాల కొనుగోలుకు కరీంనగర్ ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉంది. లోతైన సాంస్కృతిక సంప్రదాయాలు, స్థిరమైన వివాహ డిమాండ్, ఆభరణాల బ్రాండ్లతో నమ్మకం, పారదర్శకత, దీర్ఘకాలిక సంబంధాలకు విలువనిచ్చే కస్టమర్ బేస్ దీనికి మద్దతిస్తుంది. ఈ పునఃప్రారంభం మలబార్ గోల్డ్ డైమండ్స్ యొక్క వ్యూహానికి అనుగుణంగా ఉంటుంది. ఇది స్థానిక సమాజాలతో సాన్నిహిత్యంగా అనుసంధానించబడి స్థిరపడిన మార్కెట్లలో స్టోర్లలో అనుభవాలను పెంచుతుంది. కరీంనగర్ శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యాజమాన్య బృందంలోని సీనియర్ సభ్యుల సమక్షంలో పునరుద్ధరించిన షోరూం ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్న సీనియర్ నాయకత్వ బృందంలో Retail Operations Rest of India Head Shri Siraj P K, Telangana zonal head సానిజ్ కే మరియు అసిస్టెంట్ షోరూమ్ హెడ్ ఫవాజ్ కబీర్, నిర్వహణ బృందంలోని ఇతర సభ్యులతో పాటు విశిష్ట అతిథులు మరియు శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. మొత్తం ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన పునఃప్రారంభించబడిన కరీంనగర్ షోరూం మరింత విశాలమైన, సౌకర్యవంతమైన, కస్టమర్ స్నేహపూర్వక ఆభరణాల షాపింగ్ అనుభవాన్ని అందించడానికి ఆలోచనాత్మక రూపకల్పన చేశారు. ఈ లేఅవుట్ కదలిక సౌలభ్యం, మెరుగైన దృశ్య వర్తకం మరియు కస్టమర్ల స్పష్టత, సౌకర్యంతో బ్రౌజ్ చేయడానికి అనుమతించి స్పష్టంగా నిర్వహించిన విభాగాలపై దృష్టి పెడుతుంది. షోరూం పునఃప్రారంభంపై మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ, ఎన్నటికీ తరగని వినియోగదారుల నమ్మకం, అన్ని సందర్భాల్లోనూ ఆభరణాల పట్ల ఉన్న బలమైన సాంస్కృతిక డిమాండ్పై ఆధారపడి కరీంనగర్ మాకు నిరంతరం ఒక ముఖ్యమైన మార్కెట్గా ఉంది. ఈ పునఃప్రారంభించబడిన షోరూం విస్తృత ఎంపిక, పారదర్శకత, ధర హామీ ఇవ్వబడిన నాణ్యతతో మరింత ఉన్నతమైన, సౌకర్యవంతమైన షాపింగ్ అనుభవాన్ని అందించాలనే మా నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. మేము అభివృద్ధి చెందుతున్న కొద్దీ మలబార్ను ఎంచుకునే ప్రతి కస్టమర్ కోసం బాధ్యతాయుతమైన పద్ధతులు, దీర్ఘకాలిక విలువలపై మేము దృష్టి సారిస్తాము.
Thank you so much. Thank you, sir. అలాగే తాటి అమల గారు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ కలెక్షన్ని అందుకునే కస్టమర్స్ అందరూ, మీరందరూ కూడా అంటే ఆ గోల్డ్ జ్యువెలరీని గిఫ్ట్ గా ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. స్పెషల్ గా మా మలబార్ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వారిని విజిట్ చేస్తూ, మంచి కలెక్షన్, ట్రెండింగ్ కలెక్షన్స్ ని అడుగుతూ, ఆ ట్రెండింగ్ స్పెషల్ గా మా మలబార్ తరపున ధన్యవాదాలు sir. Thank you so much గారు. Thank you so much sir, thanks a lot. So ఎల్లప్పుడూ ఇలాగే మా మలబార్ దగ్గర అనుకోవద్దు. సో ట్రెండ్ని ఫాలో అవుతూ ఎన్నో కలెక్షన్స్ తో స్టోర్ ఎప్పటికప్పుడు రెడీగా ఉంది. మనందరికీ తెలిసిన విషయమే, బ్రైడల్ కలెక్షన్స్ ఎన్నో ఉంటాయి, ఎన్నో వెరైటీస్ ఉంటాయి. బ్రైడల్ అన్నారు.
గ్రామ్స్ కస్టమర్స్కి అందిస్తాము. అంతేకాకుండా డైమండ్స్ పరంగా ఐజిఐ జిఐ సర్టిఫికేషన్ ఉన్న డైమండ్స్ని మాత్రమే మేము కస్టమర్స్కి అందిస్తున్నాము. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం బంగారం పాయింట్ ఆఫ్ వ్యూలో ఇన్సూరెన్స్. కస్టమర్స్ ఎవరైతే ఇరవై వేలు అంతకంటే ఎక్కువ పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి one year free insurance Malabar తరఫు నుంచి మేము ఇవ్వడం జరుగుతుంది. ఫైర్ కానీ థెఫ్ట్ కానీ అలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఆటోమేటిక్గా మేము ఆ, వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే పాసిబిలిటీ కూడా ఈ జ్యువెలరీ కొన్న వాళ్ళకి అందిస్తున్నాము. అలాగే ఫ్రీ మెయింటెనెన్స్, కస్టమర్స్ ఎవరైతే మలబార్లో పర్చేస్ చేస్తున్నారో ఆ జ్యువెలరీకి మలబార్ ఏ షోరూంలోకి వెళ్ళినా వాళ్ళకి ఫ్రీ మెయింటెనెన్స్ అనేది మేము అందించడం జరుగుతుంది. ఇలా మా మలబార్ ప్రామిస్ని పెంచుకుంటూ రోజు రోజుకి కస్టమర్స్కి బెస్ట్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరొకసారి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున, మేనేజ్మెంట్ తరఫున ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన గంగుల కమలాకర్ గారికి, మిగతా అతిథులకి, కస్టమర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటామండి. Thank you, thank you so much.
రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు కరీంనగర్కి మలబార్ రావడం జరిగింది. ఆ రోజు నా చేతుల మీద కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో హాఫ్ పార్టే ఉంది. ఇక్కడ హాఫ్ పార్ట్లో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను ఒక గోల్డ్ బిస్కెట్ కూడా కొనుక్కోవడం జరిగింది, టెన్ గ్రామ్స్. ఆ రోజు ఫస్ట్ నేనే ఆ రోజు ఇనాగ్రేట్ చేసినాం. తదనంతరము అంచెలంచెగా ప్రజల మన్నలు పొంది క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కాక ఈ సుమారు ఈ యొక్క ఏడు ఎనిమిది సంవత్సరాల్లో ఏ రోజు కూడా వారు అమ్మిన డైమండ్స్ మీద కానీ వారు అమ్మిన గోల్డ్ మీద కానీ కంప్లైంట్ రాలేదు ఇంతవరకు. కలర్ పోయిందనో నాణ్యత క్వాలిటీలో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంతవరకు ఒక్క సింగిల్ కంప్లైంట్ కూడా రాలేదు. సో అది ఈ యొక్క క్వాలిటీకి మారుపేరు మలబార్ అని. ఇప్పుడే కాదు, మలబార్ ఒక not only Telangana, రా దేశవ్యాప్తంగా కూడా ఎన్నో సెంటర్ మలబార్ ఉన్నాయి. ఈవెన్ దుబాయ్లో కూడా చాలా పెద్ద ఎత్తున మలబార్ యొక్క డైమండ్ అండ్ గోల్డ్ షోరూమ్స్ నేను చూశాను ఆ రోజు. ఎక్కడ కూడా ఇంత కూడా క్వాలిటీ పరంగా ప్రాబ్లం రాలేదు. అందుకే అంచెలంచెలుగా ఈరోజు ఎదిగి కరీంనగర్ ప్రజలు కూడా మన్నలు పొంది ఈరోజు ఇందులో ఎక్స్టెన్షన్తో పాటు మళ్ళీ ఎక్స్టెన్షన్గా ఒక ఫస్ట్ ఫ్లోర్లో ఈరోజు ఈరోజు మళ్ళీ మా నా చేతుల మీద ఇనాగ్రేట్ జరిగింది. సుమారు ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళా సెకండ్ ఫ్లోర్ ఈరోజు మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో గోల్డ్ డైమండ్తో పాటు సిల్వర్ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి కూడా చాలా ఎక్కువ శాతం షాపింగ్ మలబార్లో చేస్తాను కాబట్టి మలబార్ అనేది నాణ్యత మారుపేరు, ఎక్కడ కాంప్రమైజ్ కాదు. ఈవెన్ డైమండ్స్ కూడా ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ డైమండ్స్ రిటర్న్ ఇచ్చినా కూడా ఆ క్వాలిటీ ఎక్కడ చెక్కు చెదరదు, అంత మార్కబుల్ ఉన్నాయి. ఒక క్వాలిటీ పరంగా బెల్జియం నుంచి కానీ తైవాన్ నుంచి కానీ అటువంటి మంచి డైమండ్స్ యూజ్ చేసే పరిస్థితి వచ్చింది. సో ఈ డైమండ్స్ ఇటు గోల్డ్ ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా చేసే మలబార్ యొక్క, అందుకే ఈరోజు అంచెలంచెగా రెండో ఫ్లోర్ జరిగింది కాబట్టి నేను వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కరీంనగర్ పురప్రముఖులకు కూడా సంక్రాంతి పండుగ వస్తుంది, పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి ఒక నమ్మకం ఉన్న మలబార్లో మీరు పర్చేజ్ చేయండి. ఎట్టి బస్సులో చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వీళ్ళు రీప్లేస్ కూడా ఇవ్వరు, ఎక్కడ రీప్లేస్ ఇస్తారు. ఇంతవరకు అలాంటి కంప్లైంట్ రాలేదు కాబట్టి వచ్చినా కూడా వాళ్ళే గ్యారంటీ ఉంటారు, వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. మలబార్కు చిన్న ప్రాబ్లం వచ్చిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళే కాబట్టి మరొక్కసారి మలబార్ టీంకు ముఖ్యంగా హెడ్ మిస్టర్ షానీబ్ గారు కానీ, ఫాజ్ కబీర్ గారు కానీ, మరియు షానీబ్ మరియు ఫాజ్ కబీర్ గారికి మరియు స్టోర్ టీం అందరి కూడా, మా వికాస్ ఉన్నాడు, మా విక్కీ ఉన్నాడు, వీళ్ళతో పాటు ఇక్కడ ఉన్న పనిచేసే పిల్లలందరూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా పనిచేసి ప్రజలతో కస్టమర్లతో మంచిగా వారికి సర్వీస్ ఇచ్చి మంచి మన్ననలు పొందిన మలబార్కు I wish all the best. త్వరలోనే బ్రహ్మాండంగా ఇంకో ఫ్లోర్ కొనుక్కొని కరీంనగర్ ప్రజలకు ఒక క్వాలిటీ గోల్డ్, ఒక నమ్మకం, మలబార్లో కొంటే నమ్మకం అనే విధంగా మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. I wish you all the best. Thank you.